తోకలు పట్టరాదు, కామతిప్పి కొట్టరాదు, రెండు చేతులు అసలే కొట్టరాదు. ఏదైనా కమిటీ వాళ్ళు నేను ఒకసారి మైక్ చెప్తా, కమిటీ వాళ్ళ నిర్ణయం ఏదైతే అదే నిర్ణయం. తోకలు పట్టినా కామతిప్పి కొట్టినా రెండు చేతులతో కొట్టినా కమిటీ వారి నిర్ణయం అంటే నిర్ణయమే. మొత్తం 12 జతలు పాల్గొన్నాయి. జతకు 5 నిమిషాలు సమయం ఉండగా కాడి బయట కట్టాల. ఎందుకంటే వాతావరణం సాయంత్రం ఇబ్బంది పడచ్చు, చెప్పలేం. బయట కాడి కట్టాల మొదలు తెలియజేస్తున్నా. మీరు ఎవరికైనా డౌట్ ఉంటే చెప్పాలి,
ఎవరంట చెప్పు, దాంట్లో డౌట్ ఉంటే రమ్మని అడిగే.
ఎవరైనా డౌట్ ఉంటే కూడా చెప్పాలి. ఇంకా మళ్ళా
చెప్పు, మాట చెప్తాం మనం మళ్ళా మళ్ళా మనం.
ఏదైనా డౌట్ ఉంటే చెప్పాలి. డ్రా ఇస్తున్నాం, కమిటీ వారి నిర్ణయం ప్రకారం డ్రా ఇస్తున్నాం. ఎడ్ల చేత లేని ఎడల కమిటీ వారి డ్రా చేయడం జరుగుతుంది. మళ్ళీ కంటిన్యూ ఉన్న కాడి బయట కట్టాల. రెఫరీ విజిల్ కొట్టిన తర్వాత ఏ టీం అయితే ఉన్నారో చివరి సెకండ్ కూడా అదే టీం ఉండాలి. మార్పట్టు ఉండాలి మధ్యలో. కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెలు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం అంటూ కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. బయట కాడి కట్టాల. రెండు చేతులు 5 నిమిషాలు సమయం ఉండగానే కాడి బయట కట్టాల. ఎందుకంటే మీరు దూరం కట్టేసుకెళ్ళారు, మైకులు వినపడతాయి వినపడవు. లైవ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. Diwakar reddy Bulls live channel కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇస్తున్నాము కమిటీ వారి నిర్ణయం ప్రకారం. మొదటి పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ పాల్గొండ రంగనాయకుల స్వామి మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జేపీఎం బుల్స్ కలియాల మహేంద్ర రంగారెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.
దగ్గర ఇక్కడ చూడు.
హలో హలో 8. రెండో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూడు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దగొడుగూరు మండలం, అనంతపురం జిల్లా. నాకు కొంచెం సౌండ్ పెట్టునా మైకులు.
ఆడే ఉండమన్నా
9. మూడో పేరు నమోదు చేస్తున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా.
ఏడరే
3. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్, తిరుపతి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. శ్రీ కుల్లయ్య స్వామి ఆశీస్సులతో దాసరి నరసింహులు గారు, కామవారపల్లి గ్రామం, అనంతపురం జిల్లా. 2. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ సరపు మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్, సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. నెంబర్ 1 సిద్ధంగా రావాలా. 20 నిమిషాల్లో మీరు సిద్ధంగా ఉండాలా.
రెడీ కాపాడమ్మా.
ఆరోగ్య నమోదు చేసుకున్నవారు శ్రీ తిమ్మమ్మ తల్లి ఆశీస్సులతో ఆరవేటి కుమార్ గారు, తిమ్మపల్లి గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా. అలా మొదటి వారు మీరు 20 నిమిషాల్లో బయలుదేరి రావాలా. 4. ఏడు నమోదు చేసుకున్నవారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో భూమిరెడ్డి లవణ్ కుమార్ రెడ్డి గారు, తాటిచర్ల గ్రామం, అనంతపురం మండలం, అనంతపురం జిల్లా. 5. ఎనిమిదవ నమోదు చేసుకున్నవారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జేసీబీ కార్తిక్ గారు, మూత్తాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా. కంబైండ్ సాగర్ జెండా కంబైండ్ చిన్ని గారు, నార్పల. 7. తొమ్మిదవ నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కె నారాయణ రెడ్డి గారు, తుంపర్తి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా. 10. పదవ నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్ వెంకటేష్ నాయక్ గారు, ధర్మవరం, సత్యసాయి జిల్లా. ఎన్ వెంకటేష్ నాయక్, ధర్మవరం. అలా డ్రాలో పాల్గొనాలా? ఎన్ వెంకటేష్ నాయక్, ధర్మవరం.
ఇద్దరు కట్టేసే పోయినారు వస్తానంట.
అలా కమిటీ
మూడా?
13.
12.
11వ నమోదు చేసుకున్న వారు పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాగల్ చరిత గారు, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. కమాండ్ కె ఓపిరెడ్డి గారు, దేవరపల్లి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా. 6. 12వ నమోదు చేసుకున్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీపీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, పులేటిపల్లి గ్రామం, చిన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. 11. దేవస్థానం
నెంబర్ తెలుసు, నెంబర్ రాసుకో.
12 దేవస్థానం. ఫస్ట్ గాడి కట్టక ముందుకి వస్తే అవకాశం ఎవరికైనా ఉంటుంది.
ఎద్దులు కట్టానే కదా.
కట్టక ముందుకు వస్తేనే అవకాశం.
ఏ చర్లో
రాళ్ళ మొదటి వారు బయలుదేరి రావాలా? శ్రీ సనప.